హలో అండి, హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు మన పూజ వచ్చేసి కేదారేశ్వర వ్రతం. ఈ పూజ చేయడం వల్ల సంపద, ఆరోగ్యం, శాంతి లభిస్తాయని మన నమ్మకం. ఇప్పుడు మీకు చూపిస్తున్న విధంగా అలా పసుపు మొత్తం రాసుకోండి, ఇంట్లో మొత్తం శుభ్రం చేసుకోండి. ఈ కుండలోనే అండి మా నోము ఉండేది. దీన్ని మంచిగా డెకరేట్ చేసుకుందాం, అలంకరించుకుందాం. మామిడాకు, బంతిపూలు, పసుపు ఈ పూజకి చాలా ఇంపార్టెంట్. పూజ ప్రారంభించే ముందు ఈ సామాగ్రి సిద్ధం చేసుకుందాం. పసుపు, కుంకుమ, చందనం, బెల్లం, పాలు, తేనె, తులసి, బిల్వపత్రి, పూలు, దీపం, ధూపం, అగరబత్తులు, నైవేద్యం, కొబ్బరికాయ, పండ్లు, పంచామృతం, నెయ్యి, పాలు, పెరుగు, బెల్లం. ఆవు పంచకంతో ఇల్లంతా నీట్గా శుభ్రం చేసుకోండి. మేము ఈ పండుగ రోజు చేసుకునే ఫుడ్ ఐటమ్స్: అరచప్పాలు, ఇదేమో ఇస్తరాకు, చేతోనే కుడుతున్నారండి. ఈ ఆకుపైనే పడి పెడతారు. పడి అంటే దేవుడికి పెట్టే నైవేద్యం. చూడండి బూరెలు మేము ఎంత బాగా చేసుకుంటున్నామో. నెక్స్ట్ వచ్చేసి గుమ్మడికాయ కర్రీ. ఇంకోటి నేను కాకరకాయ కర్రీ క్యాప్చర్ చేయడం మిస్ అయ్యాను. ఇక్కడ దీపం పెడుతున్నాం మేము. ఆ దీపం నెక్స్ట్ డే నోమెత్తుకునే వరకు కొండెక్కకుండా చూసుకోవాలి. దానిపైన గొలుసు అంటే చెరువులో దొరికే మట్టితో అలంకరణ చేసుకుంటున్నాం. ఈ కేదారేశ్వర వ్రతంలో కూడా టూ టైప్స్ ఉంటాయండి. మేమైతే పీఠంపై చేసుకుంటాం. మరొకలాగా ఇప్పుడు చూపిస్తుంది అయితే మా ఎల్లమ్మ అండి. నెక్స్ట్ ఇదే మా ఎల్లమ్మ తల్లి. ఆ దీపం తెల్లారే వరకు కొండెక్కకుండా చూసుకోవాలి. పప్పు బూరెల కోసం పప్పు, తీయపప్పు చాలా మంచి కాంబినేషన్. డే మొత్తం ఈ పిండి వంటకాలతో ప్రిపరేషన్కి మాత్రమే అవి సరిపోయింది. ఇప్పుడు మనం ఆచమనం చేసుకుని మనసు శుభ్రం చేసుకుందాం. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః. నా పాపాలన్నీ తొలగి పరమేశ్వరుని ప్రసన్నంలో చేసుకుంటూ ఉద్దేశంతో ఈ పూజని చేస్తున్నాను అని నీరు నేలపై పోసి నమస్కరించండి. ఈ కేదారేశ్వర పూజ గురించి నేను ఒక చిన్న కథలో మీకు వివరిస్తాను. కాశీనగరంలో పాండవులు అర్జునుని మార్గదర్శకత్వంలో తపస్సు చేస్తున్నారు. వారు తమ పాప పరిహారం కోసం శివుని అన్వేషించారు. శివుడు వారికి ప్రత్యక్షమై, మీరు హిమాలయాలో కేదార్ కేదార్ ప్రాంతానికి రండి, అక్కడ నేను కేదారేశ్వర రూపంలో ఉంటాను అని చెప్పాడు. పాండవులు అక్కడ పూజ చేసి, కేదార్నాథ్ మాకు క్షమించండి, మాకు మోక్షం కలిగించండి అని ప్రార్థించారు. అప్పుడు శివుడు ఆనందించి వారిని ఆశీర్వదించాడు. అప్పటి నుంచి ఈ పూజ కేదార్నే కేదారేశ్వర వ్రతంగా ప్రసిద్ధి చెందింది. ఇది కార్తీక మాసంలో వచ్చే అమావాస్య రోజు చేసుకుంటారు, లేదంటే కార్తీక మాసంలో ఎప్పుడైనా చేసుకోవచ్చు. వీలు కాని వాళ్ళు శివరాత్రి సమయంలో కూడా చేసుకుంటారు. పూజ మొత్తం అయిపోయాక మంగళహారతి ఒక త్రీ అయినా ఫైవ్ అయినా సాంగ్స్ పాడండి.
ఆ తర్వాత ఈ మంత్రం జపించండి. ఓం నమః శివాయ కేదారే కేదారేశ్వరాయ నమః. ప్రతిసారి ఈ నామం మనసులో స్మరిస్తూ పూలు వేసుకుంటూ ఈ పూజలో కూర్చోవాలండి. చివరిగా బెల్లం నైవేద్యం అర్పించాలి. ఇప్పుడు మనం ఐదు నిమిషాల పాటు ధ్యానంలో కూర్చుందాం. కళ్ళు మూసుకొని శివలింగాయం నమః అంటూ మనసులో శివలింగాన్ని ఊహించుకుంటూ ఇలా జపం చేయండి. ఓం శివ శివ కేదారే కేదారేశ్వరాయ నమః అని మంత్రం మెల్లగా జపించండి. మన కుటుంబ సభ్యులు, స్నేహితులు శాంతితో ఉండాలని ప్రార్థన చేద్దాం. మీరు ఈ వీడియో ఇష్టపడినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. చివరిగా మనం కలిసి చెప్దాం, హర హర మహాదేవ కేదారేశ్వరాయ నమః.